హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇతను jonna Annam 40, కొర్ర అన్నం 40, ragi Java 10. మీకు పార్సల్ అయితే అన్నీ ఒక 5 రూపాయలు అలా ఎక్కువ. పెసర పునుగులు, నల్లేరు గారె, మీకు సజ్జ బూరె. చూసారా, ఎక్కడైనా ఉదయం పూట మీరు ఈ ragi Java అమ్మే వాళ్ళని చూస్తుంటారు. ragi Java, ఉడకపెట్టిన కోడిగుడ్లు, దాంతోపాటు మీకు ఇవి ఉంటాయి, అంటే మొలకెత్తిన విత్తనాలు ఉంటాయి, పప్పు ఉండలు ఉంటాయి, ఇటువంటివి పెట్టుంటారు మార్నింగ్ పూట. కానీ ఇతను చూడండి, ఇవన్నీ కూడా యాడ్ చేసి పెట్టాడు. దీనివల్ల ఇది ఒక మంచి బిజినెస్ కాన్సెప్ట్, పోటీ ఉండదు. ఉదయం పూట చాలామంది weight loss అవ్వాలి అనుకున్న వాళ్ళు వాకింగ్ చేసేసి, జాగింగ్ చేసి ఇటువంటివి తీసుకుంటారనమాట. మంచి బిజినెస్ ఫ్రెండ్స్. మీరు కనుక సిటీలో కానీ ఎక్కడ లేని ప్రాంతంలో మీరు ఈ మెను, దానికే మీకు ఫోటో పెట్టి ఆ మెను ఎందుకు పెట్టానంటే నేను చెప్పినా అర్థం కాదనే మీకు పెట్టాను. చాలామంది ఓన్లీ ragi Java, బాయిల్డ్ ఎగ్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తారు, కానీ ఇటువంటివి కూడా పెట్టండి, మంచి ప్రాఫిట్. ఎంతవరకు పెడతారు? ఉదయం 10, 11 మించి ఉండదు కదా, అప్పుడు వరకే పెట్టుకుంటారు. కాకపోతే సమస్య ఏంటంటే మీరు మార్నింగ్ 5, 5:30కంతా పెట్టేయాలి ఒకటి. ఎందుకంటే ఆ టైంలో వాకింగ్ వచ్చేవాళ్ళు కాస్త ఆకలిగా ఏదైనా తినాలి అనుకున్న వాళ్ళు ఇవి తీసుకుంటారు. రెండోది, మార్నింగ్ 3 గంటలకంతా లేచి మీరు ప్రిపేర్ చేయాలి. అంటే మీరంటే మీ అమ్మగారు కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, ఎవరైనా సపోర్ట్ చేస్తే మీరు చాలా ఫాస్ట్గా ఇవన్నీ రెడీ చేసుకోవచ్చు అన్నమాట. మంచి ప్రాఫిట్. ఎంత లేదన్నా కూడా ఉదయం పూట లాభమే 1000 నుంచి 1500 తక్కువలో తక్కువ. అదే మీరు మెట్రో సిటీలో పెట్టారనుకోండి, పెద్ద సిటీలో ఇంకా ఎక్కువ ఉండొచ్చు. ఓకేనా? అంటే ఇవన్నీ కూడా తక్కువ కాస్ట్తో ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఎవరికి రెంట్ కట్టాల్సిన పని లేదు. మనం నార్మల్గా రెంట్ తీయాలి, స్టాఫ్ పెట్టుకుంటే వాళ్ళకి శాలరీలు ఇవ్వాలి, ఇటువంటిది ఏవి ఉండవు కదా. కనుక మీరే చేసుకోవచ్చు. ఒకవేళ బిజినెస్ బాగుండింది అనుకోండి, మీతో పాటు మీ ఇంట్లో మీ నాన్నగారో అమ్మగారో ఎవరో ఒకరు టయానికి 7:30 ఆ టయానికి మీ పక్కన వచ్చి ఉన్నారనుకోండి, సరిపోతుంది అనమాట. చాలా మంచి బిజినెస్. నెలకి 50,000 అంటే ఇప్పుడు ఉదయం పూట 10 లోపల 1500 మిగిలినా మీకు నెలకి 50,000 మిగిలినట్టే కదా, 50,000 రూపాయలు. సో మీరు ఎక్కడ జాబ్కి వెళ్ళినా ఎంత ఇస్తారు? 20,000, ఒక 30,000 అలానేగా ఇస్తారు. కనుక ఇటువంటివి అయితే మీకు మంచి పార్సల్స్ కూడా రెగ్యులర్గా పార్సల్స్ పంపిస్తామండి. మధ్యాహ్నం పూట కూడా మీకు పార్సల్స్ కావాలన్నా మేము రెడీ చేసి ప్రిపేర్ చేసి ఇచ్చేస్తామంటే మంచిగా ప్లాన్ చేసుకోవచ్చు. కనుక మీరు సిటీలో ట్రై చేయండి, లేకపోతే పెద్ద టౌన్ ఏరియాలో ట్రై చేయండి. చుట్టూ ఏదైనా గ్రౌండ్ ఉండేటట్టు, ఎక్కువ ఎక్కడ వాకింగ్ వెళ్తారు జనాలు, మెల్లగా అలవాటు చేస్తే చాలు. ఇటువంటి మెనూ అనేది నీట్గా ఉండాలి, అందుబాటు ధరలో ఉండాలి. 10, 20, హయ్యెస్ట్గా 40 రూపాయలు ఉంది అంతే. ఇటువంటివి ఉండాలి. చూడండి, మనం ఈ సజ్జ బూరే, నల్లేరు గారే ఇవన్నీ చాలామందికి తెలియదు కదా, తిని ఉంటారు కూడా. ఇవన్నీ హెల్త్కి చాలా చాలా మంచిది. సో ఇటువంటివి మీరు ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకోవచ్చు అనమాట. పార్సల్స్ కూడా పంపించవచ్చు. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ అండి. 10,000 రూపాయలు ఉంటే స్టార్ట్ చేసేయచ్చు బిజినెస్. 10,000 చాలు. ఎక్సలెంట్ కాన్సెప్ట్ ఇది.